హౌస్ వైఫ్గా ఉన్న ఒక వ్యక్తికి, ఒక స్త్రీకి IAS అవ్వాలనో గొప్ప జీవితంలోకి వెళ్ళాలనో అనిపించినప్పుడు ఎందుకు వెళ్ళలేకపోతారు అంటే వాళ్ళే కారణం, నువ్వే కారణం. నేను ఇంకోలా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక హౌస్ వైఫ్గా ఉన్న ఒక వ్యక్తికి టైం తక్కువ ఉంటుంది, నిజమది. కానీ దొరికినంతలో టైంని ప్రొడక్టివ్గా వినియోగించుకుందాం, క్యాజువల్గా వినియోగించొద్దు. చిన్న చిన్న పనులు ఆపేద్దాం. నాకు తెలిసి సెల్ ఫోన్లో నాన్ సెన్స్ రీల్స్, షార్ట్స్ చూడడం బంద్ చేద్దాం. వాట్సాప్లో చాటింగ్ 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 బంద్ చేద్దాం. మీరు గమనించారు లేదో, నీరసం లేదా కొద్దిగా ఎప్పుడైనా అనారోగ్యం, అలసట, బడలిక, నేను దాన్ని నేను డినై చేయట్లేదు. అది కాకుండా ఆరోగ్యకరంగా ఉన్నా కూడా వంట అయిపోయింది అమ్మయ్య ఆ మూల కూర్చుని పడుకుని వద్దు. నేను మాట్లాడుతాను మళ్ళీ, ఎప్పుడు ఆరోగ్యం సహకరించినప్పుడు అంటలేదు నేను, సహకరించి కూడా అంటే సహకరించి కూడా ఎవరు మూల కూర్చుంటారంటే మూల కూర్చున్న వాళ్ళు వందలాది ఉన్నారు, నేను చూశాను కళ్ళతోటి. జీవితాన్ని ఎనర్జెటిక్గా చేసుకోవాల్సిన బాధ్యత మందే. పక్కోడొచ్చి మనకేమీ బూస్ట్ ఇవ్వడు, మనకి మనమే బూస్టింగ్ చేసుకోవాలి. సో ఈ ప్రాసెస్లో ఏమవుతుంది, ఎప్పుడైతే నీరసంగా, లెథార్జిక్గా, నా బతుకింతే దైన్యంగా, హీనంగా బతుకుతామో రెండు జరుగుతున్నాయి. ఒకటి, ఎవరు నిన్ను చూసినా కూడా నీ బతికింతే అంటాడు, ఎందుకంటే నువ్వు ఆల్రెడీ అలా ఉన్నావు కాబట్టి. మనకు కూడా అద్దంలో చూసుకుంటే నా బతికింతే అంటాం, ఎందుకంటే మనం కూడా అలా ఉన్నాం కాబట్టి. తిరగై ఒక బుక్ చదువు, ఒక IASకి ప్రిపేర్ అవ్వు, ఒక గ్రూప్ 1కి ప్రిపేర్ అవ్వు, ఒక గ్రూప్ 2కి ప్రిపేర్ అవ్వు, ఒక కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వు, ఒక మంచి పుస్తకం చదువు, న్యూస్ పేపర్ చదువు, రామాయణం చదువు, బైబిల్ చదువు, లేదా ఖురాన్ చదువు, ఏదో ఒకటి చదువు, నోట్స్ రాయి, డైరీలు రాయి, పిల్లలతో పాటు కూర్చుని వాళ్ళ టెక్స్ట్ పుస్తకాలు చదువు. నీకు ఆల్రెడీ చదువు లేకపోతే కనుక ఉదాహరణకి ఏదో ఒకటి నేర్చుకో, skill. But one thing is sure, మన జీవితాన్ని మనమే బాగు చేసుకోవాలి. ఈ డీటెయిల్స్ కావాలి అంటే 8897826108కి ఫోన్ చేయండి. అండ్ IAS గురించి చెప్పడం మర్చిపోయాను, జూన్ 1 నా బర్త్డే స్పెషల్ బ్యాచ్కి మీరు రండి.